ఈ ఏడాదిలో జరిగిన అత్యంత దురదృష్టకరమైన సంఘటనగా సంధ్య థియేటర్ తొక్కిసలాట కేసు నిలిచింది. అటు ఇండస్ట్రీని ఇటు రాజకీయాల్ని కుదిపేస్తున్న ఈ అంశంపై వామపక్ష నేత నారాయణ ఘాటుగా స్పందించారు. అసలు పుష్ప టూ అనేది ఒక సినిమానే కాదు అన్నట్లుగా చెప్పారు. ఎర్రచందనం స్మగ్లర్ను హీరోగా చూపించే ప్రయత్నం డైరెక్టర్ చేశాడని, ఇలాంటి వాటిని బెనిఫిట్ షోలు, టికెట్ ధరలు పెంచుకోమని ప్రభుత్వం అనుమతిచ్చి మరింత తప్పు చేసిందన్నారు. చనిపోయిన రేవతి కుటుంబానికి ఐదు కోట్లు ఇచ్చినా ఆమెను తిరిగి తీసుకొచ్చి ఇవ్వగలరా అని సీపీఐ నేత నారాయణ ప్రశ్నించారు. ఈ విషయంలో ఎవరి బాధ్యతలు వారు సరిగ్గా నిర్వహించేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. ఈరోజు చిత్ర పరిశ్రమకు చెందిన ప్రముఖులతో సీఎం సమావేశం అవుతున్న సమయంలో నారాయణ మాటలు మరింత హాట్ టాపిక్ గా మారాయి.
ప్రయోజనాత్మకంగా సినిమాలు తీస్తే జనం ఆదరిస్తారు. కొన్ని ఒక్కోసారి మంచి సందేశం ఇచ్చే సినిమాలు సరిగ్గా ఆడకపోవచ్చు. అయితే దానికి నష్టాలు వస్తున్నాయి, అందుకే ఎక్కువ మంది అవి చేయడం లేదు. కొంతమంది ఎక్కువ ఖర్చు పెడుతున్నారు, ఐదు వందల కోట్లు, వెయ్యి కోట్లు, రెండు వేల రూపాయలు ఖర్చు పెట్టి భారీగా చిత్రీకరించి దాన్ని రిలీజ్ చేసినప్పుడు ప్రజల చేత భారం వేసే పద్ధతిలో ఎక్కువ డబ్బులు వసూలు ప్రయత్నిస్తున్నారు. బ్లాక్ టికెట్లు అమ్ముకొని ప్రయత్నిస్తారు, ఎక్కువ టికెట్లు అమ్మడానికి ప్రయత్నిస్తారు. ప్రభుత్వంతో ప్రోత్సాహం పొంది కూడా ప్రభుత్వం తరపునే టికెట్ రేట్స్ పెంచుకోవడానికి ఉపయోగపడేటువంటి పద్ధతులు చేస్తా ఉన్నారు. ఇది ఈ ఒకవైపునేమో వెయ్యి కోట్ల రూపాయలు ఖర్చు పోయినట్టు ఇంకొకటి రెండు వేల కోట్ల రూపాయలు మాకు లాభం వచ్చాయంటున్నారు. అటువంటిప్పుడు ప్రభుత్వం ఎందుకు ప్రోత్సహించాలా, ఎందుకు టికెట్ పెంచుకుని ఏర్పాటు చేయించాలా? ఇది ఒకటి. రెండవది, ఒక సందేశాత్మకమైనటువంటి సినిమాలు తీస్తే దాని గురించి కోపడరు, కానీ క్రైమ్, అశ్లీలత ఇది ప్రోత్సహిస్తూ ఉన్నారు, అందుకని డబ్బులు రావాలి కాబట్టి సరే అది కళాం తల్లి తటారు పడుకోండి. కానీ ఒక వికృత రూపంలో ఉన్నటువంటి ఒక అశ్లీల పద్ధతిలో ఉన్నటువంటి ఒక క్రైమ్, నేరపూరితమైనటువంటి ఈ సంఘటన తీసుకొని పెద్ద ఎత్తున సినిమాలు తీస్తా ఉంటే దాన్ని ప్రోత్సహించాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? అదే అదే సినిమా తీస్తున్నారు, రోడ్ షోలు చేసుకొని సినిమా హాల్కి వెళ్ళి వెళ్ళి పలకరించి రావడం వేరు, అది జనం ఎంటబడుతున్నారు, సహజం, జనం వెంటబడే సహజం, జనం తప్పడానికి వీళ్ళ. అలాగా ఒక సందర్భం వచ్చినప్పుడు కళాకారులు ఏ విధంగా ఉండాలి, దాన్ని ప్రోత్సహించే పరిశ్రమ ఎట్లా ఉండాలి, దాని ప్రజా ప్రజల సందేశాత్మకంగా లేదా అది చూడాలి. రెండవ, ప్రభుత్వాలు కూడా ఒక చీప్ పాపులారిటీకి పోయి ఏదో పాపులర్ సినిమా ప్రోత్సహిస్తే మాకు ఓట్లు ఎక్కువ వస్తాయని చెప్పేసి వాళ్ళకి రేట్లు పెంచడానికి ఏర్పాటు చేస్తున్నారు. రేట్లు పెంచడం మీరు ఏర్పాటు చేస్తే ఎవరు చేస్తారు? జనంతో కొనుక్కుంటున్నారు.
వంద రూపాయల టికెట్ వెయ్యి రూపాయలు, రెండు వేల రూపాయలు పెట్టి మీరే ప్రోత్సహించినాక జనం దోపిడీ, ప్రజల మీద దోపిడీ చేసి వాళ్ళు లాభాలు సంపాదించుకోవచ్చు. ప్రభుత్వం దాన్ని ప్రోత్సహించవచ్చు. వాళ్ళు సినిమా యాక్టర్లు కానీ, ప్రొడ్యూసర్లు కానీ, నిర్మాత కానీ వందల వేల కోట్ల రూపాయలు డబ్బులు సంపాదించుకోవచ్చు. ఇది మనకి కనిపిస్తా ఉన్నట్టు నగ్న సత్యం. ఆ నేపథ్యంలో పుష్ప సినిమా మనం చూడాలి. పుష్ప సినిమా ఏంటి? అది క్రైమ్ సినిమా బాగా చూస్తారన్నమాట వాస్తవమే. కానీ పేరు మోసిన ఎర్రచందనం స్మగ్లింగ్ ఒక అంశాన్ని ఇతివృత్తాన్ని తీసుకొని దాన్ని ఒక హీరోయిజంగా సృష్టించి దాన్ని ప్రతి యూత్కి అట్రాక్ట్ చేయించి చివరికి అశ్లీల పూర్తితో కూడినటువంటి సినిమాలు. చివరికి ఆయన రష్మిక చెప్పనే చెప్పింది బాధపడుతూ, నాకు ఇష్టం లేదు ఫీలింగ్ పాట డాన్స్ వేయడానికి, కానీ తప్పనిసరిగా నిర్మాత ప్రోత్సహించడం వల్ల చేయాల్సి వచ్చింది చెప్పి. అలాంటి మహిళ.